నమస్తే అండి. ఈరోజు కొన్ని shoeracks చూపిస్తున్నాను. ఈ షూ ర్యాక్ 3 స్టెప్స్లో ఉందన్నమాట. చాలా బాగుంది. వుడ్ కలర్ డిజైన్ డెకోలం వచ్చింది. ఫస్ట్ 2 స్టెప్స్లో డ్రాస్ వచ్చినాయి అనమాట. ప్రతి డోర్కి లాక్ పెట్టేశారు. అంటే కాస్ట్లీ చెప్పులు అది ఉన్నా మనకి భయం ఉండదు. అలాగే థర్డ్ స్టెప్ చాలా లాంగ్ వచ్చింది. ఇక్కడే మనం కారిడార్లో కూర్చోవాలన్నా బాగుందన్నమాట. నెక్స్ట్ ఈ షూ ర్యాక్ చూడండి, చాలా అందంగా ఉంది. ఎల్ షేప్లో వచ్చింది. ఇక్కడ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా బాక్సులు చేయించేశారనమాట. డోర్ పక్కన ఒకటి, మళ్ళీ ఈ కార్నర్ ఒకటిని. వెనకాలంతా వెదురు డిజైన్, బ్యాంబూ డిజైన్తో ఒక వాల్ పేపర్ చాలా బాగుంది. ఈ షూ ర్యాక్ డోర్ పక్కనే మంచి ప్లాంట్ ఏదైనా పెట్టుకోవడానికి ఈ బాక్స్ అయితే చాలా బాగుంది. పైన గ్రానైట్ కూడా చాలా అందంగా ఉందన్నమాట. ఇది ప్లెయిన్ డెకోలం వచ్చింది, రోజ్ వుడ్ కలర్, చాలా బాగుంది. అంటే మనకి చెప్పులు బయట ఉంటే చాలా అసహ్యంగా కనిపిస్తాయి కదండి. ఇలా షూ ర్యాక్ ఉంటే అందంతో పాటు నీట్నెస్ కూడా ఉంటుందన్నమాట ఇంటి ముందు. ఇలాగే ఈ షూ ర్యాక్ చూడండి, 2 స్టెప్స్లో ఒక చిన్న బీరువాలా వచ్చింది, పక్కనే సిట్టింగ్ వచ్చిందనమాట. ఇది కూడా చాలా బాగుంది. పైన సిరమిక్ పార్ట్స్లో ప్లాంట్స్ పెట్టారు. ఇది black and white and black granite వచ్చింది. పైన చాలా లాంగ్ వచ్చింది. చాలా ఈ వైట్ డెకోలంతో ఒక్కొక్క దానికి 3 డోర్స్ వచ్చినాయి అనమాట. దీనికి కూడా లాక్ ఉంది. అంటే షూ ర్యాక్ మనకి లాక్ ఉంటే ఇంకా ఎంత మంచి చెప్పులైనా అందులో పెట్టేసుకుంటే ఇంకా మనకు భయం ఉండదు. తర్వాత ఇది 4 డోర్స్ వచ్చినాయి. తర్వాత సిట్టింగ్కి చిన్నది వచ్చిందండి, గ్రే కలరు, పైన బ్లాక్ గ్రానైట్ వచ్చింది. అంటే మినిమం 50-60 పేర్స్ చెప్పులు పట్టేలా అంత పెద్దగా చేస్తున్నారనమాట. ఇది 3 స్టెప్స్లో వచ్చింది. అంటే ఈ డిజైన్ మధ్యలో కలర్ మార్చినట్టున్నారు. ఇది కూడా పైన అంతా వైట్ డెకోలం వచ్చింది. ఇది వైట్ డోర్స్ వచ్చి పైన క్రీమ్ కలర్ వచ్చిందనమాట. డెకోలం చాలా నీట్గా ఉంది. దీనికి కూడా లాక్ ఉండి, అంటే లోపల చెప్పులు అది స్మెల్ ఉన్న పోవడానికి చిన్న జాలి లాంటివి పెట్టేశారనమాట. ఇంక మనకి ఎప్పుడైనా డోర్ తీయకుండా అలా ఉన్నా స్మెల్ ఏం రాకుండా ఉంటుంది, లెదర్ చెప్పులు అవి ఉన్నా. ఈ లోపల అరలు కూడా చూడండి, అంటే కింద కొంచెం పెద్దది వచ్చి పైన 6 ఇంచెస్ హైట్లో అరలు పెట్టుకుంటే మనకి సరిపోతుంది, ఎన్ని చెప్పులైనా పడతాయి. ఇది ఈ షూ ర్యాక్ కూడా చాలా అందంగా ఉందండి. ప్యూర్ వైట్ వచ్చింది, చాలా ఎక్కువ స్టోరేజ్, మళ్ళీ డ్రాస్ వచ్చినాయి. పైన కూడా మనకి ఈ పాలిష్లు కానీ బ్రష్లు అలాంటివి పెట్టుకోవడానికి పైన చిన్న కొంచెం హైట్లో కట్టించి బాగుంది ఇది. ఇదిగోండి పై వెనకాల కూడా షూ పాలిష్లు ఇలాంటివి పెట్టుకోవడానికి ఇలా కట్టించారనమాట. కింద ఓపెన్గా ఒక ర్యాక్ ఉంచేశారు, ప్రతిసారి డోర్ తీయక్కర్లేకుండా. అలాగే ఈ డెకోలం డిజైన్ కూడా బాగుంది. ఇలా ఇది మొత్తం డిజైనే వచ్చిందనమాట. మా గ్రానైట్ రాలేదు, పైన డ్రా కూడా వచ్చింది.
ఇది కంప్లీట్ వుడ్ డిజైన్ అండి, చాలా బాగుంది. 2 డోర్స్ వచ్చి అంటే సింపుల్గా మరీ ఎక్కువ మంది మెంబర్స్ లేకుండా ఉన్న వాళ్ళకి ఈజీగా సరిపోతుంది అనమాట. 25-30 పేర్స్ పడతాయి ఇందులో. లోపల ఎలాగో నాలుగు అరలు ఉంటాయి కాబట్టి. ఇది కూడా వుడ్ కలర్ కూడా చాలా బాగుంది. ఈ ర్యాక్ అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. కుషన్ కూడా వేశారు, ఇది కూర్చొని షూస్ అది వేసుకోవాలంటే దీని మీద కుషన్ కూడా ఉంది. నెక్స్ట్ ఇది రెండు సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. సిట్టింగ్కి ఒకటి సపరేట్ ఉండి డ్రాస్ వచ్చినాయి. పక్కనే షూ ర్యాక్ వైట్ వచ్చి పైన కూడా వైట్ క్వార్ట్జ్ స్టోన్ వేశారనమాట. చాలా నీట్గా ఉంది. అంటే వెనకాల వాల్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టారు. ఇది డ్రాస్ వైట్ కలర్ డెకోలం అంతా కూడా వెనకాల వాల్ కలర్కి మ్యాచ్ అయ్యిందనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చాలా సింపుల్, అంటే వుడ్ కలర్ 2 పెట్టుకున్నారనమాట. చిన్నదొకటి, కొంచెం పెద్దదొకటి. కార్నర్లో ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి పెట్టి చాలా బాగుంది. అంటే మన ఇంటికి వెళ్ళగానే ముందు చెప్పులు బయట కనిపిస్తే చాలా చిరాకుగా ఉంటుంది కదండి. ఇలా షూ ర్యాక్ ఉంటే షూ ర్యాక్ అందంగా ఉంటుంది, మన చెప్పులు కూడా అందులో పెట్టి నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది టేక్ కలర్ డెకోలం వచ్చి పైన కూడా డెకోలమే వచ్చేసింది. 2 డోర్స్, దానికి లోపల ఎయిర్ అంతా పోవడానికి వాసన లేకుండా ఉండటానికి జాలీలు పెట్టి లాక్స్ పెట్టేశారు. పక్కన సిట్టింగ్ కూడా ఉండి చాలా నీట్గా ఉందన్నమాట. ఈ ర్యాక్ రోజ్వుడ్ కలర్ డెకోలం పెట్టి 4 డోర్స్ వచ్చినాయి అనమాట. చాలా కిందేమో ఓపెన్గా వదిలేశారు, అంటే ప్రతిసారి డోర్ తీసి చెప్పులు లోపల పెట్టక్కర్లేకుండా. ఈ ర్యాక్ కూడా చాలా పెద్దగా ఉందండి. టేక్ కలర్ డిజైన్ వచ్చి పైన బ్లాక్ గ్రానైట్, 4 డోర్స్ వచ్చినాయి. అంటే ఎవరైనా చేయించుకోవాలనుకునే వాళ్ళకి డిజైన్స్ ఉపయోగపడతాయేమో, అంటే మెయిన్ చేయించుకునేటప్పుడు నాకు ఎక్కువ మోడల్స్ దొరకలేదనమాట. అందుకనే నేను ఈ వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి.